అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఏడాది పాలన కంప్లీట్ అయిన సందర్భంగా దాదాపు రెండు కోట్ల రూపాయల వర్కులు ఏవైతే ఎన్ఆర్జీఎస్ కింద అయితేమి, అలాగే మా జెడ్పీ ఫండ్స్ అయితే ఇవన్నీ పెట్టి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. గత ఐదేళ్లలో మీరు చూశారు ఎంత విధ్వంస పాలన జరిగిందో. కనీసం ఎక్కడ కానీ ఏ రోడ్డుకు కానీ కనీసం ఒక తట్టెడు మన్నేసిన దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా గుంతల రోడ్లు, లేకపోతే అసలు రోడ్లు ఎక్కడ కానీ వేయని పరిస్థితి. కనీసం గత ఐదేళ్లలో ఎన్ఆర్జీఎస్ కింద అయితే ఆర్ఎన్బి అయితే ఎక్కడే కానీ ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. బటన్లు నొక్కుతున్నామని మభ్యపెట్టి ప్రజలకు ఎక్కడే కానీ లబ్ధి చేకూర్చలేదు. కానీ మేము తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి ఏడాది కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యులు దాదాపు ఎన్ఆర్జీఎస్ కింద అయితే ఏమి ముప్పై ఆరు వేల కిలోమీటర్లు ఎన్ఆర్జీఎస్ కింద ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తం స్టేట్ మొత్తం మా అర్బన్ నియోజకవర్గంలో దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు అయితే మీ డ్రైన్లు అయితే ఇవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే బీజేఎం కింద ఇంటింటికి కుళాయి పూర్తి చేయడం జరుగుతోంది. అలాగే సిక్స్టీన్ ఎమ్ఎల్డి ప్లాంట్ ఒకటి పదహారు కోట్ల రూపాయలతో కొత్తగా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి త్వరలో అది కానీ ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మా మున్సిపాలిటీ తరఫున దాదాపు యాభై కోట్ల రూపాయలతో అర్బన్లో సీసీ రోడ్లు అయితే ఏమి, అలాగే బీటీ రోడ్లు అయితే ఏమి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవే కాకుండా పార్కుల డెవలప్మెంట్ అయితే ఏమి, అలాగే నేషనల్ పార్కులో దాదాపు ఒక యాభై లక్షలతో మళ్ళా గతంలో ఏదైతే నిర్వీర్యమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ రిపేర్ చేయించేసి దాన్ని మళ్ళా కొత్త రూపు తీసుకొస్తున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మీరు చూశారు గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. ఎక్కడే కానీ కనీసం ప్రజలకు లబ్ధి చేకూర్చిన దాఖలాలు ఎక్కడే కానీ లేదు. కానీ మా నా ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచ పెంచడం అయితే ఏమి, అలాగే ఈరోజు డిఐసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్ట్ భర్తీ చేస్తున్నారు. ఇవే కాకోకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశారు. అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయించారు. అలాగే దాదాపు ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఇండస్ట్రీస్ తీసుకొచ్చేసి దాదాపు ఎనిమిది లక్షల ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు తీసుకొచ్చారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా కేవలం ఏడాది లోపల ఇవన్నీ మేము పూర్తి చేయడం జరుగుతుంది జరిగింది. అలాగే సూర్యఘర్ పథకం కింద ఎస్సీ ఎస్టీలకి జీరో హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి పవర్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే సూర్యఘరే కాకోకుండా రైతులకు కానీ పంప్ సెట్లకు కానీ సోలార్ సిస్టమ్ పెట్టించేసి వాళ్ళకి కానీ సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలు ఇచ్చి ఈ పంప్ సెట్ కానీ పెట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇవే కాకోకుండా కేవలం సంవత్సరం కాలంలోనే ఇంత డెవలప్ చేశాం. ఇంకా నాలుగేళ్ళు కాకోకుండా ఈ నాలుగేళ్ళలో ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. ఇవే కాకుండా గత మళ్ళీ మేము కనీసం ఇంకో పది పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటాము. ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ని ఒక గుర్తింపు తీసుకొస్తాడని చెప్పేసి మా ముఖ్యమంత్రులు తెలియజేయడం జరుగుతూ ఉంది.